నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. రేవంత్ రెడ్డి గారు తరాలు మారినా, సంవత్సరాలు గడిచినా, రోజులు దాటినా, నెలలు తరబడి గడిచిపోయినా కూడా పద్ధతి తీరు అనేది మార్చుకోలేదు. ఆయన నోటి దూల వల్లనే ఈరోజు జూబ్లీ హిల్స్లో naveen yadav కాంగ్రెస్ పార్టీ ఓడిపోబోతుంది. ఆయన యొక్క నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతారో ఆయనకు కూడా అర్థం కానట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. జూబ్లీ హిల్స్లో మేము అభివృద్ధి చేస్తాం, జూబ్లీ హిల్స్ని మాగంటి గోపినాథ్ చేసిన దానికన్నా ఎక్కువ అభివృద్ధి చేస్తాం, మాకు ఓటేసి గెలిపించండి అని ఓ అవ్వ, ఓ అయ్యా, ఓ చెల్లి, ఓ అక్క అని అడిగేటోళ్ళని చూస్తుంటాం. కానీ ఇట్లా కాదు, మొత్తం బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు. ఆయన ఏ విధంగా ఆనాడు ఏ పదవులు దొరకనప్పుడు రియల్ ఎస్టేట్ పరంగా ఏ విధంగా బెదిరించాడో ఆ తీరుగానే ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రజల్ని బెదిరిస్తూ ఉన్నాడు. మొదటి రోజు రోడ్ షో పెట్టిండు. ఏమంటాడు? మీరు నాకు కనుక ఓటేయకుంటే ఎట్టి పరిస్థితుల 6 గ్యారెంటీలు మీకు రావు, 420 హామీలు మీకు దక్కవు, ఈ జూబ్లీ హిల్స్ పరిధికి నీళ్లు రావు, మీకు తాగాలన్నా కూడా గుక్కే నీళ్ళు దొరకదు, వాడుకోవడానికి కూడా నీళ్ళను ఇయ్యము అనుకుంటూ రేవంత్ రెడ్డి బెదిరించిన విషయాలు కూడా మనం చూసాం మొదటి రోడ్ షోలో. మళ్ళీ రెండవ రోజు ఆ మధ్యలో ఆ మాట అన్నాక తీవ్ర వ్యతిరేకత రావడంతో రేవంత్ రెడ్డి నేను జూబ్లీ హిల్స్ ఎన్నికలకు రాను, మంత్రులు మీరే ఉండని చెప్పిండు. ఈ మంత్రులు మేము అసలే పోమని చెప్పేసరికి ఇక కింద మీద పడి 4వ తారీఖు నుంచి రేవంత్ రెడ్డి రోడ్ షో కార్యక్రమాన్ని ప్రారంభించాడు. ప్రారంభిస్తే మళ్ళీ 4వ తారీఖు రోజున ఏమన్నాడు? ముస్లింలు కాంగ్రెస్ పార్టీ ఉండడం వల్లనే వాళ్ళకు అంతో కొంత ఇజ్జత్ దక్కుతుంది, లేకుంటే వాళ్ళు దేనికి పనికిరారని ఆ ముస్లిం అభ్యర్థి మైనార్టీ అభ్యర్థులపైన నోరు పారేసుకున్నాడు. అజారుద్దీన్ ఏమంటాడు? బీఆర్ఎస్ పార్టీకి మీరు కనుక ఓటేసి గెలిపిస్తే నేను మాత్రం జూబ్లీ హిల్స్ మొహమే చూడను, అభివృద్ధి సంక్షేమ పథకాలు అసలే తీసుకురాననుకుంటూ అజారుద్దీన్ మాట్లాడిండు. అంటే 2 సంవత్సరాలుగా మైనారిటీలకు మంత్రి పదవి ఇవ్వాలనే ఆలోచన కాంగ్రెస్ పార్టీకి 2 సంవత్సరాలు రాలా, జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఉన్నప్పుడు మాత్రమే వచ్చింది. అయితే ఈయన ఈ విధంగా మాట్లాడడం వల్ల మళ్ళీ అదే ప్రచారంలో జూబ్లీ హిల్స్ కానీ హైదరాబాద్ కానీ అది కేసీఆర్ అడ్డా అని అంటారు మోస్ట్లీ. ఎందుకంటే ఆ హైదరాబాద్ గడ్డపైన ఎక్కడ కూడా కాంగ్రెస్ జెండా ఎగరలేదు. ఆనాడు చూసుకోవచ్చు, ఈనాడు కూడా చూసుకోవచ్చు. అట్లాంటిది గుండెల్లో పెట్టుకొని ఆరాధిస్తూ ఉంటారు ఆ కేసీఆర్ గారిని అక్కడ ఉన్న ప్రజలు. ఆల్టర్నేట్గా కాంగ్రెస్ని ఎంచుకుంటారు అంతే. వీళ్ళేదో 2 సంవత్సరాల మొత్తం పీకి పీకి కట్టలు కట్టి మోపు కట్టిందంటూ ఏమీ లేదు, అన్నీ సర్వం నాశనం చేసేస్తున్నారు. ప్రతి ఒక్క వ్యవస్థని వేలు పెట్టి మరీ గెలికేసిండ్రు వీళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఇప్పుడు మీకు మంత్రి పదవులు ఇచ్చాము, అది ఇచ్చాము, ఇది ఇచ్చాము అనుకుంటూ ప్రజల్ని మభ్యపెట్టుకుంటూ కేసీఆర్ని తిడుతూ ఉన్నాడు. ఆ ప్రజల ముందు కేసీఆర్ని తిట్టుడు, కేటీఆర్ని తిట్టుడు. రాజకీయాలు చేయండి అంటే ఈయన వ్యక్తిగత రాజకీయాలు మొదలుపెట్టిండు రేవంత్ రెడ్డి. బెదిరింపు రాజకీయాలు, రౌడీయిజం, గూండాయిజం లాంటి రాజకీయాలను తలలేపుతా ఉంది ఈ యొక్క జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో.
ఇప్పుడు కనుక జూబ్లీ హిల్స్లో గెలవకుంటే మీరు చూడొచ్చు, నవంబర్ 14 తెల్లారికల్లా సీఎం పదవి మారొచ్చు, సీఎం నుంచి రేవంత్ రెడ్డి మారిపోవచ్చు. naveen yadav లేక లేక ప్రచారం చేసిండు, సరే అంతో కొంత గ్రౌండ్లో బాగానే పేరుండే ఆయనకి. అయితే ఇప్పుడు ఏమైందంటే ఆయన కత్తులు పట్టుకొని లేకుంటే కొందరు గూండాల్ని తీసుకొచ్చి ప్రచారాలు చేసుడు. ప్రజలు ఏమంటున్నారో తెలుసా, మేము రాత్రి ఏ టైంకైనా పడుకుంటే మమ్మల్ని కొట్టి చంపే తెలియదు, మేము అట్లాంటి పార్టీకి మేము ఓటే తెలుసుకోము, కాంగ్రెస్ పార్టీకైనా కొంచెం బుద్ధి ఉండాలి కదా, ఒక వ్యక్తి పనిచేసే నాయకుడిని ఎంచుకుంటే ఏమైంది, అదే పదవి ఏదో అజారుద్దీన్కి ఇస్తే అయిపోవు కదా అనుకుంటూ ఈ విధమైన చర్చలు దుమారం రేపాయి. అయితే రేవంత్ రెడ్డి నిండా ముంచేసిండు నవీన్ యాదవ్ని. అదే యొక్క వార్తను చూసుకుంటే మిత్రులారా, నవీన్ యాదవ్ను ముంచిన రేవంత్, జూబ్లీ హిల్స్లో సీఎం ఎంట్రీతో పెరిగిన వ్యతిరేకత, బెదిరింపులు బూతులతోనే Revanth speech, ఓటు వేయకుంటే స్కీమ్స్ రద్దు చేస్తామంటూ వ్యాఖ్యలు, అజారుద్దీన్ను మంత్రిని చేసిన ఫలించని ఓట్ల మంత్రం, కాంగ్రెస్ వల్లే ముస్లింలకు ఇజ్జత్ అంటూ స్టేట్మెంట్లు, బూతులు తప్ప పెద్దగా ఆకట్టుకునే ప్రసంగాలు, ఒక్క ఛాన్స్ అంటూ అడుక్కుంటున్న రేవంత్. సీఎం ప్రచారం తర్వాత నవీన్కు పెరిగిన డ్యామేజ్, వరుస సర్వేల్లోనూ కాంగ్రెస్ రేవంత్కు వ్యతిరేక ఫలితాలు ఎదురుకావడం జరిగింది. అయితే రేవంత్ రెడ్డి ప్రజల యొక్క మన్నలు పొంది ప్రజల యొక్క బ్రతిమిలా అన్నట్టు, లేకుంటే మీరు ఓటేయండి బీఆర్ఎస్ పార్టీ కన్నా ఎక్కువ అభివృద్ధి చేసింది నేను చెప్పినా కదా, వారి మనసుని ఒప్పించే మాటలు ఎక్కడ కూడా మాట్లాడలేదు. ఓన్లీ బెదిరింపుడు రాజకీయాలు, మళ్ళీ ప్లస్ ఇక్కడ ఏం చేసిండు బూతుల రాజకీయాలు, బెదిరింపులు బూతులు. అక్కడ జూబ్లీ హిల్స్లో చాలా వరకు సున్నితమైన మనసు ఉన్నోళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ బెదిరించుకుంటూ మేము గెలవకుంటే అది చేస్తాం ఇది చేస్తాం అనుకుంటూ బహిరంగంగా బెదిరిస్తూ ఉన్నారు. అయితే బీఆర్ఎస్ సభలకి, కేటీఆర్ పెట్టిన రోడ్ షోలకి, సోషల్ మీడియాలో దుమ్ము రేపుతున్న బీఆర్ఎస్ ఆ యొక్క వైబ్కి, సర్వేల దుమారంతో రేవంత్ రెడ్డికి తలనొప్పి వచ్చింది. ఇక naveen yadav గెలిచినా ఒకటే, గెలవకున్నా ఒకటే, బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే మీకేం రాదు, మేము అది చేయం ఇది చేయం అనుకుంటూ ఆ విధంగా బ్లాక్మెయిల్ చేస్తాను ముఖ్యమంత్రి. ఒక్కటైనా పనికొచ్చే ముచ్చట్లు ఎక్కడైనా నీటిగా పద్ధతిగా ఎక్కడైనా పనికొచ్చే ముచ్చట్లు ఎక్కడైనా మాట్లాడతాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? ఏడ మాట్లాడు, ఒక సబ్జెక్ట్ ఉండదు, ఒక ఆబ్జెక్ట్ ఉండదు, ఒక విషయం మీద అవగాహన ఉండదు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ఇదే విషయాన్ని చూసుకుంటే గెలిస్తేనే అభివృద్ధి చేస్తాం, రూపాయలు 400 కోట్లతో పనులు చేస్తాం, 4000 ఇందిరమ్మ ఇళ్లు నిర్మిస్తాం, నిరుద్యోగ సమస్యను పరిష్కరించాం, 70,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశాం, రూపాయలు 500కే సిలిండర్ ఇస్తున్నాం, 200 యూనిట్లు ఉచిత కరెంటు ఇస్తున్నాం, 21,000 కోట్ల రైతు రుణమాఫీ చేశాం. సీఎం రేవంత్ రెడ్డి ఇక నోటికి అదుపు లేకుండా దుమ్ము లేపు పడేసిండు. ఇక ఏంటంటే ఒక్కసారి మీరు వినండి మిత్రులారా, గెలిస్తేనే అభివృద్ధి చేస్తాం, గెలిచి కూడా అభివృద్ధి చేయలే కదా రేవంత్ రెడ్డి. గెలిచి కూడా తన సొంత నియోజకవర్గాన్ని కూడా ఇప్పటి వరకు అభివృద్ధి చేయలేదు.
ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రజలు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ ఒకటి అర్థం చేసుకోవాలా, అధికారంలో వచ్చి రాగానే 3000 ఎకరాలు రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గంలో సొంత కార్యకర్తల దగ్గర కబ్జాకు పాల్పడ్డాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎన్ని ఎకరాలు? 3000 ఎకరాల రూపాయలు. అక్కడ బీఆర్ఎస్ పార్టీ అడుగుపెట్టడంతో, RGTV news line Telugu అక్కడ అడుగుపెట్టడంతో మానవ హక్కుల చట్టం దిగొచ్చింది. మామూలుగా రాలే, దెబ్బకు కొట్టిన దెబ్బకు వెనక జరిగిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ తర్వాత ఎక్కడ భూములు పడితే అక్కడ విచ్చరుడుగా దోచుకునే ప్రయత్నాలు చేసిండు. ఇవన్నీ చేసిన మనిషి అభివృద్ధి చేస్తేనే అంట. మరి 2 సంవత్సరాల నుంచి ఏ గ్రామాలు కానీ, ఏ నియోజకవర్గాలు కానీ, ఏ జిల్లాలు కానీ, ఈ రాష్ట్రం కానీ ఎక్కడ కూడా అభివృద్ధి కాల. ఉన్న ఖజానా కాస్త దివాలా తీసి రాష్ట్రంలో ఆమ్దాన్ని పుట్టించడం తెలియదు, కానీ అప్పులు తెచ్చి ఇంకా కుప్పలు చేయడం మాత్రం రేవంత్ రెడ్డికి బాగా తెలుసు. అందుకని నేనేమంటున్నా, ఈ మనిషి మాటలకి ఎవ్వరు కూడా లొంగొద్దు. చలో ఇంకో మాట అంటాడు, 400 కోట్లు పనులు చేస్తాం. చూసారు కదా, 400 కోట్లతో పనులు చేస్తాం. ఆడ కోట్లతో పని చేయరు. ఇక అజారుద్దీను, అదేవిధంగా మంత్రివర్గం వారు, naveen yadav అందరూ కలిసి వాటాలు వేసుకుంటారు. పేరుకు మాత్రము ఓ 50 కోట్ల రూపాయలది ఒక చిన్న స్టేజ్ పెట్టి ఒక మీటింగ్ పెట్టుకుంటారు. పెట్టుకున్న తర్వాత ఆ డబ్బులు పంచుకొని వెళ్ళిపోతారు. మేము అమలు చేసేసాం, 400 కోట్లు జూబ్లీ హిల్స్లో అభివృద్ధి చేసామనుకుంటూ తర్వాత మీకు హైలైట్స్ వస్తూ ఉంటుంది. ఇవన్నీ రేవంత్ రెడ్డి ట్రిక్లు బాగుంటాయి, ఇట్లాంటివి మీరు తెలుసుకోవాలి. 4000 ఇందిరమ్మ ఇళ్ళు నిర్మిస్తాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లకు ఇప్పటిదాకా డబ్బులు పడలేని పరిస్థితి. ఏ ఒక్క ఇందిరమ్మ ఇండ్లు కూడా కంప్లీట్ కాలే ఇప్పటివరకు. ఆ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చుడెక్కడో కానీ అందులో ఎంతో కమిషన్లు. అతని పేరు రావాలన్నా, అర్హుడైన అభ్యర్థి పేరు రావాలంటే లంచం ఇవ్వాల. మళ్ళీ ఆ వచ్చిన ఇంటిని మళ్ళీ బడ్జెట్ రావాలంటే మళ్ళీ లంచం ఇవ్వాల. వచ్చిన బడ్జెట్ తోటి బేస్మెంట్ సగం లేపిన తర్వాత ఇక పైసలు కొసదాకా రాకుండా ఉండే. అప్పుడు ఏం చేస్తాడు? చాలా వరకు పరిస్థితులు అట్లనే ఉన్నాయి. మరి 2 సంవత్సరాల నుంచి జూబ్లీ హిల్స్లా ఎందుకని ఇండ్లు వేయలేదు? 4000 ఇండ్లు ఇస్తా అంటున్నాడు. మరి రెండేళ్ళ నువ్వు అభివృద్ధి చేయదలుచుకుంటే నీ పార్టీనే గెలవాలా? కేసీఆర్ అట్లా చూడలేదుగా. మరి గత ప్రభుత్వ కేసీఆర్ గారు అట్లా చూడలే కదా. ఆయన ఏ పార్టీ ఉన్నా, ఏ సామాజిక వర్గమైనా ఎవరిని చూడకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇచ్చిండు, అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందినాయి, ఆ తీరుగా సమన్వయంగా చూసుకుంటూ వచ్చాడు. రేవంత్ రెడ్డి అట్లా కాదు. ఆయన కార్యకర్తలు అయితేనే, ఆయన పార్టీ గెలిస్తేనే అక్కడ అభివృద్ధి అవుతుందట, లేకుంటే కాదట. మరి ఇట్లాంటి ముఖ్యమంత్రి ఎందుకు? మరి ఓన్లీ కార్యకర్తల కోసం, పార్టీల కోసం పనిచేసేటప్పుడు ముఖ్యమంత్రి అనడు, అస్సలే అనరు. అట్లా ముఖ్యమంత్రి అనరు. అందుకని రాష్ట్ర ప్రజలు ఈయన మాయల నుంచి బయటికి రావాలి. నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాం. మరి జేఏసీ నిరుద్యోగులు అదే జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో జేఏసీ టీషర్ట్ వేసుకొని దానిపైన దొంగ ప్రభుత్వం, దోపిడి ప్రభుత్వం, మాకు ఉద్యోగాలు ఇవ్వలేదు, వాళ్ళకు ఓట్లు లేదంటూ ఆ లోగోలతోటి ఆ రైటింగ్స్ తోటి టీషర్ట్లు వేసుకొని నెక్కులు వేసుకొని ఈరోజు జూబ్లీ హిల్స్లో ప్రచారం చేస్తూ ఉంటే naveen yadav మనుషులు కొందరు కార్యకర్తల రూపంలో ఉన్న గూండాలు ఆ యొక్క నిరుద్యోగులను బెదిరించారు. ఈరోజు అస్మా అనే అమ్మాయి స్వతంత్ర అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తూ ఉంది. మరి నిరుద్యోగులకు ఎక్కడ న్యాయం జరిగింది? జూబ్లీ హిల్స్లో ఎందరో మంది విద్యార్థులు ఉన్నారు. మరి అట్లాంటి వాళ్ళకు కూడా ఉద్యోగాలు కావాలి కదా. మరి రేవంత్ రెడ్డి ఇయ్యని ఉద్యోగాలను ఇచ్చినా అని చెప్పుకుంటున్నాడు. మరి ఉద్యోగాలు ఎక్కడివి? అదొకటి మీరు గమనించుకోవాలి. 70,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశాం, రూపాయలు 500కే సిలిండర్ ఇస్తున్నాం. అదే జూబ్లీ హిల్స్ ప్రజల దగ్గర మేము గ్రౌండ్ సర్వే చేస్తూ ఉన్నారు, RG TV తరఫున గ్రౌండ్ సర్వే చేస్తూ ఉన్నారు. ఏమంటున్నారు? 1250 రూపాయలు ఒక సిలిండరు, 1250 రూపాయలు. రిపోర్టర్ అవాకైపోయిండు. అదేంది మీకు 900కైనా దొరుకుతుందా లాస్ట్ కంటే? లేదు లేదు, ఈ ప్రభుత్వం 1250 రూపాయలు తీసుకుంటుంది అనుకుంటూ చెప్పడం జరిగింది. అంటే రేవంత్ రెడ్డికి ప్రజల మీద ఎట్లా డబ్బులు సంపాదించుకోవాలో కూడా అర్థమైపోయింది. 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తున్నాం, ఇది అడపాదడపా వ్యవహారం. కొన్ని చోట్ల అది అమలు కాని పరిస్థితి, అది వర్తించని పరిస్థితి కూడా జరుగుతూ ఉంది. 21,000 కోట్ల రైతు రుణమాఫీ చేశాం. నిజానికి ఈ ప్రభుత్వానికి వినేటోడు ఉంటే శివుల శంఖమన్ను వదులుతారు, వినేటోడు ఉంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ప్రచారం చేస్తూనే ఉంటాడు. వినేటోడు ఉండాలి ఫస్ట్. అందుకనే ఇప్పుడు రాష్ట్ర ప్రజల్ని బురుడి కొట్టించి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి ఏం చేసిండబ్బా అంటే ఏం చేయలే. ఆయన మాట్లాడితే ఢిల్లీకి పోతాడు. ఇప్పుడు రేపు గెలిచిండు అనుకోండి, రేపు గెలిస్తే ఏం చేయడు. ఈ naveen yadav ఇక ఏడపోయి మాట్లాడు, ఎక్కడ కూడా ఏం జరగదు, ఏం కుదరదు కూడా, ఏం జరగదు, ఏం కుదరదు. అందుకనే ఆడ జరిగేది ఒకటే, హఫ్తా వసూలు జరుగుతుంది ఒకవేళ naveen yadav గెలిస్తే. ఒకవేళ ఓట్లు వేయకుంటే ఇక ఎంత చిత్రహింసలు పెడతాడో, తన ఆ యొక్క గూండాయిజాన్ని ఏ విధంగా తిరలేపుతాడో కూడా అది ఊహించని ఒక తీరు అనుకోవచ్చు. ఇప్పుడు ప్రజల్ని ఆశ పెట్టిస్తూ ఉన్నాడు, నేను అది చేస్తా, నేను గెలుస్తా, నన్ను గెలిపించండి, నవీన్ యాదవ్ను నిలబెట్టండి, 400 కోట్లతోటి నేను అభివృద్ధి చేస్తా అని చెప్తా ఉన్నాడు కదా. ఒక్క చిల్లి గవ్వ కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రం పైన ఖర్చు పెట్టలేదు. చిల్లి గవ్వ సభలు పెడతాడు కోట్లాను కోట్ల రూపాయలు. దాంతో రేవంత్ రెడ్డికి మంత్రివర్గానికి లాభం వస్తుంది తప్ప ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి కానీ ఎక్కడ కూడా అభివృద్ధి లేదు, ఒక ఆమ్దాన్ని సృష్టించడం లేదు. గత ప్రభుత్వం చేసిపోయిన అభివృద్ధుల్ని కొల్లగొట్టుడు తప్ప ఈ రేవంత్ రెడ్డి, రేవంత్ ప్రభుత్వము ఎక్కడ కూడా ఏం చేయలేదు. మీరు ఒక్కడి గమనించుకోవాలా, ఈ ప్రభుత్వము చేసిన అరాచకాల్ని గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు హైడ్రా అనే పేరును మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలా. రేవంత్ రెడ్డి అధికారంలోకి వస్తే జూబ్లీ హిల్స్లో బుల్డోజర్ వస్తుంది, మీరు గుర్తుపెట్టుకోండి. రేవంత్ రెడ్డి ఆటలు ఇంకా 2 సంవత్సరాలే, ఇంకా రెండే రెండు సంవత్సరాలు. దెబ్బ ఎట్లుంటుందంటే ఇక ఒక పార్టీ కోటే దెబ్బకి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఉండడు, రాష్ట్రం విడిచేసి తల దాచుకుంటాడు. మీరు చూడండి, ఇది వస్తుంది, మీరు చూడండి.